వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. అగ్రరాజ్యం అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత donald trump దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో ఉండి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటున్న విదేశీయుల వీసాలను రద్దు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇంకొక వైపు ఫారినర్స్ కి జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని కూడా ఫిబ్రవరి ఇరవై తర్వాత రద్దు చేస్తామని ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సైన్ కూడా చేశారు. కాకపోతే అక్కడి న్యాయస్థానాలే ఆయన్ని తప్పుపట్టాయి. అలాగే ఆ ఆర్డర్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అలాగే విదేశాల నుంచి వస్తే వచ్చే వస్తువుల మీద కూడా అధిక పన్ను విధించడం, ఇలా రకరకాలుగా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడు భారత్ కూడా ట్రంప్ నిర్ణయాల మీద ఆచితూచి వ్యవహరిస్తోంది. అయితే ఇవన్నీ కూడా ఈ రెండు దేశాల సంబంధాల మీద ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? ప్రస్తుతం నాతో పాటు అమెరికాలో ముప్పై ఏళ్లుగా ఉంటున్న ఎన్ఆర్ఐ అలాగే జీటీఏ ఫౌండర్ విశ్వేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి వీటన్నిటి మీద ఒక మంచి అనాలిసిస్ తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
ముఖ్యంగా ఈ పార్ట్ టైం జాబ్స్ చేస్తున్న వాళ్ళ వీసా రద్దు గురించి మాట్లాడుకుందాం సార్. ఎందుకంటే మన భారతీయులు మూడు లక్షల మంది విద్యార్థులు అక్కడ ఉన్నారు. ఎప్పుడైతే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారో ఆ తర్వాత జరిగిన చెకింగ్స్లో పద్దెనిమిది వేల మంది మన భారతీయులు పట్టుబడ్డారు. దీంతో అసలు ఇక్కడ ఉంటున్న తల్లిదండ్రులు, అక్కడ ఉంటున్న పిల్లల్లో చాలా టెన్షన్ మొదలైంది. ఎందుకంటే అమెరికాలో చదువుకోవడం అంటే చిన్న విషయం కాదు, లక్షల రూపాయలు కావాలి, కనీసం యాభై లక్షలు కావాలి రెండేళ్ళైతే చదువుకోవాలంటే. అలాంటప్పుడు జాబ్స్ చేయక తప్పని పరిస్థితి. దీని మీద రకరకాల అపోహలు అయితే ఉన్నాయి. మీలాంటి సీనియర్ ఎన్ఆర్ఐస్ దీని మీద ఒక క్లారిటీ ఇస్తే అందరికి కూడా టెన్షన్ తీరిపోతుంది.
తప్పకుండా అమ్మా. టిపికల్గా ఏంటంటే ఈ వీసా సిస్టంలో మన వాళ్ళు స్టూడెంట్ రూపకంగా అక్కడికి వస్తారు. అంటే మేజర్గా వచ్చే దానిలో ఎఫ్ వన్ వీసా అని అంటారు, తర్వాత హెచ్ వన్ బి వీసా ఒకటి ఉంటుంది స్కిల్డ్ లేబర్లో. తర్వాత మన పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ వచ్చేది విజిటర్ వీసా మీద వస్తుంటారు. అంటే ఇప్పుడు ఎకో సిస్టంలో ఈ మూడు అయితే ఇంటిగ్రేట్ అయి ఉంటాయి. ఇంకా there are number of visa types ఉన్నాయి. ఆల్ఫాబెటికల్ లెటర్లో ఏ టు జీ మధ్యలో ప్రతి లెటర్కి ఏదో ఒక వీసా టైపు అమెరికా welcome చెప్తుంటుంది. అంటే కంట్రీ లోపలికి రావడానికి, because as this is an immigrant country, they welcome everyone. So ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంటే మేజర్గా మనకి ఇంపాక్ట్ ఏంటంటే ఎఫ్ వన్ వీసాలో. ఎఫ్ వన్ వీసాలో వీసాకి వెళ్ళే ముందు మనం ఏం చెప్తామంటే అక్కడ I twenty అని ఒకటి ఫామ్ ఉంటుంది. అందులో ఏం రాస్తారు, కాలేజ్ ఫీజు ఉంటుంది, కాలేజీలో బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఫీజు ఉంటుంది. టిపికల్గా ఆ డబ్బుకు మన దగ్గర ఉన్నాయి, అయితే మన డబ్బు ఉంది, లేదంటే మన బ్యాంకు లోన్ రూపకంగా మేము కడతామని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ లెటర్ తీసుకెళ్ళి వీసా ఆఫీసర్కి మనం ఇక్కడ ఏదైతే కాన్సులేట్లో వీసా ఇంటర్వ్యూకి వెళ్తాం చూడండి, అప్పుడు మనం చూపిస్తాం. అంటే మా దగ్గర డబ్బు ఉంది, అయితే మన సొంత డబ్బు లేదంటే లోన్ డబ్బు బ్యాంక్ ద్వారా తీసుకుంది. నేను అక్కడ ఉండి ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చదువుకునే క్రమంలో అక్కడ అయ్యే ప్రతి ఖర్చును కూడా నేను ఇక్కడ నుంచే తీసుకెళ్తానని మనం ప్రామిస్ చేస్తాం. ఇక్కడ ఆ ప్రామిస్ బేస్డ్ మీదనే మనకు వీసా ఇస్తారు. నేను అక్కడ వెళ్ళి ఫస్ట్ సెమిస్టర్ టూ సెమిస్టర్ నేను డబ్బు తీసుకెళ్తాను, తర్వాత థర్డ్ ఫోర్త్ సెమిస్టర్కి నేను అక్కడ పని చేసుకొని నేను చేస్తానంటే అక్కడ వీసా ఇవ్వరు. సో ఈ టిపికల్ ప్రాసెస్ అనేది స్టాండర్డ్ ప్రాసెస్. అంటే ఇది ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కింద పెట్టింది కాదు, చాలా ఏళ్ళ నుంచి కూడా మన ఇక్కడ నుంచి వెళ్తున్న చాలామంది స్టూడెంట్స్ ఇది ఫాలో అవుతున్న సిస్టమ్. సో ఇప్పుడు ఏమవుతుందంటే new digital age, so tracking is easy అయిపోయింది. ఇప్పుడు మన స్టూడెంట్స్ వచ్చి ఏం పని చేస్తారు, ఒకప్పుడు అంత ట్రాకబిలిటీ లేకుండేది. ఇవాళ ఏమవుతుందంటే ఎవ్రీథింగ్ is ట్రాకబిలిటీ. ఇది యూజువల్గా మన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎఫ్ వన్ వీసాలో చేసే జాబ్స్ ఉంటాయి చూడండి, అది గ్యాస్ స్టేషన్ కానీ, గ్రాసరీ స్టోర్ కానీ, లిక్కర్ స్టోర్ కానీ, what ever the ఇది హార్డ్ జాబ్స్ అంటారు మనం అక్కడ. ఈ హార్డ్ జాబ్స్ ఎంత అంటే పది నుంచి పన్నెండు పదమూడు డాలర్ల మధ్యన క్యాష్ జాబ్స్ అన్నట్టు. ఈ క్యాష్ జాబ్స్ ఏంటంటే మనం పే చేయం, ట్యాక్స్ పే చేయం ఇంకా. సో అక్కడ బిగ్ కన్సర్న్ వచ్చి పెట్టింది అన్నట్టు. అక్కడ U S C S United States Citizenship and Immigration Services ద్వారా ఏ రూపకంగా ఉంటుందంటే అక్కడికి వచ్చే వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ రూల్స్కి బైండ్ అయి ఉండడం, యుఎస్సిఎస్ నామ్స్కి ఆ రెగ్యులేషన్స్కి బైండ్ అయి ఉండడం వల్లనే అక్కడికి రాణిస్తారు. అట్లనే ఎఫ్ వన్ వీసా ప్రోగ్రామ్ ఎలా ఉందో హెచ్ వన్ బి ప్రోగ్రామ్ కూడా అలా ఉంటుంది. హెచ్ వన్ కూడా వర్క్ పర్మిట్ ఇస్తారు, మనం అక్కడ H one three years three years extension ద్వారా మళ్ళీ ఇస్తుంటారు. సో ఈ రెండిట్లలో కూడా ఇప్పుడు ఇమీడియట్ ఇంపాక్ట్ ఎవరు ఆలోచిస్తున్నారంటే మన స్టూడెంట్స్. సో స్టూడెంట్స్ నేను ఈ మధ్యలో ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా చాలామంది మీట్ అయినప్పుడు చెప్పిందంటే, మా అబ్బాయికి మేము ఫస్ట్ సెమిస్టర్ కట్టాము, మిగతా సెమిస్టర్ డబ్బును అక్కడే హార్డ్ ఎర్న్డ్ మనీ తీసుకొని అది మళ్ళీ ఫీజు కడతారు. So which is a violation of our regularities. అంటే అక్కడ ఏదైతే నామ్స్ ఇమిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్స్ అని ఉంటాయమ్మా ఇక్కడ ఉన్నట్టే, అని ఇమిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్ ప్రకారమే మనం వీసా ఇస్తారు. అవి వయలేట్ చేస్తే ఏం చేస్తారంటే ఆ నిమిషం మేము పట్టుకోరు. మనం ఎప్పుడైతే మళ్ళీ కంట్రీ బయటికి వెళ్ళి లోపలికి వస్తామో అప్పుడు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో పట్టుకునేవాళ్ళు. అంటే సెకండరీ ఇన్స్పెక్షన్లో పక్కకు తీసుకెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడిగేసి అక్కడ దానిలో వయలేట్ చేస్తే డిపోర్ట్ చేస్తారు. అది ఒక ప్రాసెస్. ఇప్పుడు ఏంటి, ఈ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చాక టూ డాట్ ఓలో ఇప్పుడు ఐస్ అంటుంది, ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్. సో ఈ ఐస్ ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో ఈ ఐస్లో ఉన్న ఆఫీసర్స్ ఏం చేస్తారంటే they site ఆడిట్స్కి వెళ్తారు. ఇవాళ ఇవాళ today they put up on their website, మీరు ఎక్కడైనా ఈ స్టూడెంట్స్ పనిచేస్తున్నా కానీ ఎక్కడైనా చేస్తే మాకు రిపోర్ట్ చేయండి అని చెప్పారు. అమెరికాలో ఎలా ఉంటుందంటే you see something you say something అని అంటుంటారు. ఆ నామ్స్లోనే పనిచేస్తుంటారు. ఇప్పుడు ఆ కంట్రీ చాలా immigrant welcoming country, because the country itself is immigrant country కాబట్టి హిస్టారికల్గా నాలుగు వందల ఏళ్ళ నుంచి కూడా చాలామంది అక్కడికి మైగ్రేట్ అవుతున్నారు. ఎస్పెషల్లీ గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఇండియన్స్ ఎక్కువ వెళ్తున్నారు. సో ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు. అంటే ఇండియన్స్లో గుజరాతీ వాళ్ళు కానీ పంజాబీ వాళ్ళు కానీ వెళ్ళేవారు. ఈ తెలుగు ప్రభంజనం ఇరవై ఏళ్ళ నుంచి బాగా జరుగుతుంది. ఎస్పెషల్లీ ఆ why to కే ఉండే చూడండి, అప్పటి నుంచి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. అప్పుడు కొన్ని వీసాలు కూడా పెంచి ఉండేవాళ్ళు. సో ఇవి ఎఫ్ వన్లో ఉన్నప్పుడు పేరెంట్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నది ఏంటంటే, మనం అది అక్కడ వెళ్ళి మా పిల్లలు పని చేస్తారు, ఇప్పుడు మా పిల్లలు పని తీసేస్తున్నారని. ఇది చేయడము తీయడం అనేది అందులో నామ్స్లో లేదు. సో మనం చేయడం తప్పు, it's a violation. చేయొచ్చు, ఒక ట్వంటీ అవర్స్ ఆథరైజ్డ్ వర్క్ ఉంటుంది. ఒక యూనివర్సిటీలో వెళ్ళి మాస్టర్స్ కోటా కింద మనం అక్కడ జాయిన్ అయితే అందులో వాళ్ళకి ట్వంటీ అవర్స్ పనిచేయచ్చు. ఇది ఆన్ క్యాంపస్ జాబే చేయాలి, బయట వెళ్ళి పనిచేయడానికి అథారిటీ లేదు, దాన్ని అనాథరైజ్డ్ వర్క్ అంటారు. సో ఇందులో మనం వెళ్తే తప్పకుండా మనం వయలేట్ చేసినట్టు అవుతుంది కాబట్టి ఆ కంట్రీ నామ్స్లో మనం ఉండాలనేది మన ఉద్దేశం. సో దాన్ని మనం ప్రాపర్గా కమ్యూనికేట్ చేయగలిగితే స్టూడెంట్స్ కానీ స్టూడెంట్స్ పేరెంట్స్ కానీ ఒక ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే వాళ్ళు ప్రిపేర్ అయి ఉంటారు. సో మనం ఎక్కడైతే లెటర్ ఇచ్చామో మనం ఎన్ని లక్షలు అవుతే అన్ని లక్షలు మనం సపోర్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ మనం మనమే వయలేట్ అవుతున్నాం కదా. సో ఒకసారి జాయిన్ అయ్యాక అంటే కంట్రీ లోపలికి వెళ్ళాక మనం కరెక్షన్ చేస్తున్నాం, correction they are not welcoming it. ఎందుకంటే అమెరికా గ్రేట్ అగైన్ అన్న ఉద్దేశంతో ఆయన ఎలక్షన్లకు వెళ్ళారు, అమెరికా ప్రెసిడెంట్ అయ్యారు. Electoral vote, popular vote, senate, house of represent అన్నిట్లలో కూడా మెజారిటీ వాళ్ళకి వచ్చాయి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, కరెక్షన్ ఆఫ్ the country, ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే కంట్రీని మిస్యూ మిస్యూజ్ చేశారో వాటి మీద కరెక్షన్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మీరు ఇంతకుముందు ఒక పాయింట్ రేజ్ చేశారు, అది బర్త్ రైట్స్ మీద. సో బర్త్ రైట్స్ ఎలా ఉండబోతుందంటే, ఒకప్పుడు మేము హిస్టారికల్గా H one B dependent H four మీద వెళ్ళేవాళ్ళు కానీ, తర్వాత విజిటర్ వీసా మీద వెళ్ళేవాళ్ళు కానీ, చాలామంది అక్కడికి వెళ్ళిన బై బర్త్ సిటిజన్షిప్ ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఈ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఏమన్నారంటే ఆ బై బర్త్ సిటిజన్షిప్ మిస్యూజ్ జరుగుతుంది. ఎప్పుడైతే కంట్రీ కరెక్షన్ ఎప్పుడు చేస్తుందంటే మిస్యూజ్ జరిగినప్పుడు. సో దాన్ని ఏమంటే బర్త్ టూరిజం లాగా మార్చేశారు. సో మన వాళ్ళు విజిటర్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు కానీ, మిగతా సౌత్ అమెరికన్ కంట్రీస్ కానివ్వండి, లాటిన్ అమెరికన్ కానివ్వండి, కరేబియన్ ఐలాండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ల్యాండ్ బార్డర్స్ ఉంటాయి వాళ్ళ కంట్రీస్కి. మనం అంటే ఎయిర్లో వెళ్ళాలి కానీ వాళ్ళకి ల్యాండ్లో. సో ఒక ఒక హిస్టారికల్గా ఏంటంటే వాళ్ళు టన్నెల్ రూపకంగా కానివ్వండి, గోడల దుంకు రూపకంగా కానీ పెద్ద బార్డర్, ల్యాండ్ బార్డర్. సో ఎక్కడెక్కడనో ట్రక్కుల రూపకంగా చాలా వేల మంది హిస్టారికల్గా అనాథరైజ్డ్గా వెళ్ళారు కంట్రీ లోపలికి, ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అంటారు దాన్ని. సో వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి అక్కడ పిల్లలు పుడితే ఏమవుతారు, వాళ్ళు సిటిజన్స్ అవుతున్నారు. సో ఇది దాంతో ఏమవుతుందంటే కంట్రీ ఎకనామిక్ దానిలో ఇబ్బంది అవుతుంది. సో దాన్ని కంట్రీ ఏమవుతుందంటే we need to correct it. It's also ఈ సదరన్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళని కూడా ఆపాలంటే this is the best thing అని చెప్పేసి ఆయన he introduce that bill. So అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చాడు. సో దాన్ని మీరు ఇంతకుముందు అన్నట్టు Democratic Party, because is Republican Party కాబట్టి డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే మైగ్రేషన్ ఫ్రెండ్లీ, ఇమిగ్రేషన్ ఫ్రెండ్లీ కాబట్టి ఇది నో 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 ఇది not correct అని చెప్పి వాళ్ళు ఆ కంట్రీస్ ఏదైతే గవర్నర్స్ ఉన్నారో వాళ్ళు నెగటివ్ దాన్ని ఇంపాక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా వాషింగ్టన్ స్టేట్లో ఉన్న కోర్ట్ సిస్టంలో కూడా వాళ్ళు కూడా ఏం చెప్పారంటే దీన్ని హోల్డ్ చేసి పెట్టారు. దీన్ని మీద అంటే మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చే కంటే ఎక్కువ దీన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే ఏదైనా ప్రాపర్గా వెళ్తే బాగుంటుంది, దానిని president take a decision rather than discussing in the Senate or Congress, Capitol హిల్లో discuss చేసి ఒక అంటే కన్సెన్సస్గా తీసుకొస్తే బాగుండేది.
Yes sir.
సో ఈ ఆయన చెప్పే విధానం ఏంటంటే ఒకప్పుడు లాస్ట్ అడ్మినిస్ట్రేషన్లో ట్రంప్ గారు ఏం చేశారంటే ఒక సెవెన్ కంట్రీస్ మీద బ్యాన్ చేశాడు, ఇస్లామిక్ కంట్రీస్ మీద టిపికల్గా ఆయన బ్యాన్ చేస్తే అప్పుడు ఏం చేశారు, ఇట్లనే సేమ్ డిస్కషన్ డిబేట్స్ అయింది. బట్ చివరికి అది సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఆయన డెసిషన్ని ఎండార్స్ చేసింది. సో ఆయన లాస్ట్ టైం గవర్నెన్స్లో ట్రంప్ వన్ డాట్ ఓలో తీసుకున్న చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా ఏమైందంటే కొన్ని డినే అయ్యి కూడా అయ్యాయి, అంటే వీళ్ళు కోర్టు ఒప్పుకోకపోవడం, కోర్టు. సో ఇప్పుడు కూడా ఆయన కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకున్నారు కదా, అన్నీ యాక్సెప్ట్ చేయాలని రూల్ ఏం లేదు, కొన్ని డినే కూడా కావచ్చు. బట్ ఈయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఎస్పెషల్లీ ఏంటంటే కంట్రీలో ఇల్లీగల్ మైగ్రేషన్ జరిగిందని ఏదో రకంగా ఎవరెవరు కరెక్ట్ చేయాల్సింది కదా. ఇప్పుడు ఇక్కడ ఇల్లీగల్ కనెక్షన్లో హైడ్రా రూపకంగా మన జరిగింది చూడండి, ఆ టైప్ ఇది కూడా సిమిలర్ కన టిపికల్ ఆ టైప్ ఆఫ్ యాక్టివిటీ కదా. ఎవరైతే ఇల్లీగల్గా వచ్చారో వాళ్ళని మేము కంట్రీ బయటకు పంపుతాము ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు కొలంబియాకు పంపించారు. ఇప్పుడు అందులో కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని, ఎస్పెషల్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళని ఫస్ట్ టేకప్ చేస్తున్నారు. తర్వాత వయలేషన్ ఎవరైతే చేస్తున్నారో, ఇమిగ్రేషన్ అనేది కూడా ఒకటి కంట్రీకి ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో అందులో గ్యాప్ ఇచ్చిన వాళ్ళని కూడా వీళ్ళు చేయగలిగి ఇప్పుడు ఆ నిర్ణయమే తీసుకుంటున్నారు. అది కొద్దిగా మనకు రప్చర్ అవుతుంది
బర్త్ రైట్ సిటిజన్షిప్ అనే దానికి వచ్చినప్పుడు ఇప్పుడు హెచ్ వన్ బి అలాగే ఎల్ వన్ మీద వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా లేదు, గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి మాత్రమే అని ఆయన చెప్పారు కదా.
సిటిజన్షిప్.
మరి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది కదా, అందరికీ గ్రీన్ కార్డు ఉండదు, మరి వాళ్ళ పిల్లలకి బర్త్ రైట్ సిటిజన్షిప్ క్యాన్సిలేషన్ అనేది ఇబ్బందే కదా, భారతీయులకు కావచ్చు వేరే కంట్రీస్ వాళ్ళకు కూడా.
అది చాలా ఇబ్బందికరమైన పరిణామము. కానీ ఏం చేస్తారంటే ఆ ప్రోగ్రామ్ అంటే బర్త్ రైట్ సిటిజన్షిప్ హిస్టారికల్గా వందేళ్ల పైగా ఇస్తూ వస్తున్నారు. ఇస్తూ వస్తున్న దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు if they are using properly they don't stop it, they are misusing అన్న దాని మీదనే ఆయన కన్సర్న్. ఇప్పుడు మనకి ఆయన ఏం రూల్ పెట్టారంటే ఈ బర్త్ రైట్లో మదర్ కానీ ఫాదర్ కానీ ఒక గ్రీన్ కార్డ్ హోల్డర్ కానీ సిటిజన్ అయితేనే మేము ఇస్తాము. కానీ ఇట్లా ఇమిగ్రెంట్ అంటే టూరిజం లాగా వచ్చేసి మేము పిల్లల్ని కనేసి మేము వెళ్ళిపోతాం అని అంటే సో దాంతో ప్రొడక్టివిటీ వాళ్ళకి రావట్లేదు, అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉన్నాయి. దాని ద్వారా మిస్యూజింగ్ ఆఫ్ that లాను చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే ఆయన కరెక్షన్ చేస్తున్నారు ఇక్కడ. అందులో భాగంగానే చేశారు తప్ప వేరే లేదు. సో ఇప్పుడు కూడా అమెరికా గ్రేట్ అగైన్ అన్నప్పుడు ఆయన ఉద్దేశం ఏంటి, అమెరికన్ ఇంట్రెస్ట్లో పనిచేయాల్సి వస్తుంది కదా. సో అమెరికా ఇంట్రెస్ట్లో ఆయన పనిచేస్తున్నారు. అందువల్లనే ఈ కొత్త కొత్త పాలసీస్, ఎకనామిక్ పాలసీ తీసుకొస్తున్నారు. అంటే ఆ గ్లోబల్ మైగ్రేషన్లో ఏముంటుంది, ఎకనామిక్ పాలసీ ఉంటుంది, ట్రావెల్ పాలసీ ఉంటుంది, కామర్స్ పాలసీస్ ఉంటాయి, వీసా పాలసీస్ ఉంటుంది, బయలాటరల్ ఇష్యూస్ ఉంటాయి, ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉంటాయి. ఈ అన్ని లైన్స్లో కూడా మనం వాళ్ళు చాలా డెసిషన్ తీసుకుంటారు. కంట్రీ ఆ ఐడియాలజీ ప్రకారం వెళ్తుంటుంది, వేరియస్ కంట్రీస్తోని డైలాగ్ అవుతుంది. ఇప్పుడు మనకు మోడీ గారు కూడా వెళ్తున్నారు అమెరికాకి. సో వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్స్ మీద కూడా డిస్కస్ చేస్తారు. కాకపోతే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఇండియా కోసం అని తీసుకోవట్లేదు, వాళ్ళు గ్లోబల్లో తీసుకుంటున్నారు. అన్ని కంట్రీస్ ఇంపాక్ట్ అవుతాయి ఆ ఇంపాక్ట్. కానీ మనకేంటంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ మధ్య వైట్ కలర్ దాంట్లో మన వాళ్ళు ఎక్కువ వెళ్ళడం వల్ల, బ్రౌన్ కమ్యూనిటీ నుంచి మనం ఎక్కువ వెళ్ళడం వల్ల మనం ఎక్కువ యూటిలైజ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి స్టూడెంట్స్ చూడండి, ఇప్పుడు Hyderabad consulate is the biggest consulate in the South Asia. So ఒకప్పుడు ఇక్కడ కాన్సులేటే లేదు, మేము వెళ్ళినప్పుడు అసలు ఇక్కడ కాన్సులేటే లేదు, మేము చెన్నైకి వెళ్ళి వీసా తీసుకొని వెళ్ళేవాళ్ళం. సో ఈ క్రమంలో మేము ఏమంటున్నామంటే ఈ ఆపర్చునిటీ ఏమి ఇచ్చింది అమెరికా, ఎందుకు ఇక్కడ యూఎస్ కాన్సులేట్ పెట్టింది అంటే మోర్ పీపుల్ని welcome చెప్పడానికి పెట్టింది తప్ప నెగ ఏంటి డినై చేయడానికి కాదు కదా, రిజెక్ట్ చేయడానికి కాదు. సో మీరు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏదైతే వీసా సిస్టంలో ఎకో సిస్టంలో పెట్టారో, ఆ నామ్స్ ఉన్నాయో, ఆ పాలసీ ఉన్నాయో, ఆ రెగ్యులేషన్స్ ఉన్నాయో అదే అబైడ్ అయ్యి మా కంట్రీకి రండి, మీరు మాకు ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ ఉంది, లా ఆఫ్ the land అని ఫాలో కండి అని చెప్తున్నారు. సో అందులో డెఫర్ చేయొద్దు అనేది మా ఉద్దేశం.